రామచంద్రపురం మండలం ఉట్రుమిల్లి గ్రామంలో janasena, తెలుగుదేశం, బీజేపీ, ఎన్డీఏ కూటమిల ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ కి హారతులతో, పూలమాలలతో, తీన్మార్ వాయిద్యాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈసారి తెలుగుదేశం ఖచ్చితంగా గెలుస్తుందని, ప్రజలందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. కార్యక్రమంలో గంధం ఈశ్వరరావు, మాకినిడి సూరిబాబు, శ్రీనివాస్, సుంకర రమేష్, అనిశెట్టి సాయి, మోటూరి సూరిబాబు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పదకొండు వేల రూపాయలు కనీసం మతానికాన్ని మరి సుభాష్ గారు, అలాగే కోనసీమ ముద్దుబిడ్డ బాలయ్య గారి తనయుడు గంటి హరీష్ మాధవ్ గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి మీకు ఇచ్చే రెండు వేల వేసి అత్యధిక.
నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి అయిన వాసంశెట్టి సుభాష్ గారు ఎన్నికల్లో భాగంగా ఉట్రుమిల్లి గ్రామంకు ఇచ్చేశారు. ప్రచారానికి వచ్చారు. మహిళలంతా ఆరతులతో నీరాజనం పలికి ఏకతాటిపై అందరూ సుభాష్ గారిని సైకిల్ గుర్తుపై వేసి గెలిపించుకుంటామని ముక్త కంఠంతో నియోజకవర్గం అంతా ఎమ్మెల్యేగా అభ్యర్థిగా కాబోయే ఎమ్మెల్యే అభ్యర్థిగా వాసంశెట్టి సుభాష్ గారు ఉమ్మడి అభ్యర్థి ఖచ్చితంగా విజయం సాధిస్తారు, గెలుస్తారు. గ్రామస్తులందరూ tdp అభ్యర్థిని సుభాష్ గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి నెగ్గించుకుంటామని ముక్త కంఠంతో ఏకదాటిపై అందరూ సుభాష్ గారిని గెలిపించుకుంటామని చెప్తున్నారు. జన